మన రాయలసీమ ఫుడ్‌కి ఇంక ఇతర రాష్ట్రాల ఫుడ్‌కి చాలా డిఫరెంట్ ఉంటది కదా! నాకైతే అదే అనిపించింది. నేను చెప్పింది కరెక్ట్ కాదో కింద కామెంట్ చేయండి. ఇక ఈ వీడియోలో మేమైతే బెంగళూరులోని ఒక హోటల్‌లో మీల్స్ అయితే ట్రై చేసాం. మీలో ఎంతమంది బెంగళూరులోని విధాన్ సౌధను విజిట్ చేశారో కామెంట్ చేయండి. అదేనండి విధాన్ సౌధ అంటే రాజ్యసభ. కర్ణాటకలో రాజ్యసభను విధాన్ సౌధ అంటారు. హాయ్ ఫ్రెండ్స్, పొద్దున మన బెంగళూరు ఫోర్ట్‌ను విజిట్ చేసిన తర్వాత ఇంకా నేను, మా ఓడు, మా బామ్మర్ది అయితే విధాన్ సౌధను అయితే విజిట్ చేశాం. మా బామ్మర్ది అయితే ఒకటే అన్నాడు, బెంగళూరు వచ్చిన వాళ్ళు కంపల్సరీ విధాన్ సౌధను చూసి వెళ్తారు. నువ్వు చూడకుంటే తప్పు కదా అని చెప్పి విధాన్ సౌధ దగ్గరికి తీసుకెళ్ళాడు. ఇక ఈ బంగ్లా అయితే చాలా పెద్దగా ఉంది. మేమైతే కొన్ని ఫోటోస్ అయితే దిగాము. ఇంకా యాక్చువల్ లోపలికి వెళ్దామంటే అలో అయితే చేయలేదు. ఇంకా తప్పదని బయట నుంచి చూసి వచ్చాం. అప్పటికి మన కడుపులో ఎలకలైతే కుస్తీ పడుతున్నాయి. ఇక ఆ ఏరియాలో మొత్తం తిరిగి తిరిగి ఫైనల్‌గా ఓ హోటల్ అయితే కనబడింది. శ్రీదేవి ఉపార్ అనే హోటల్‌కి వెళ్ళాం. ఇంకా ఈ హోటల్ అయితే చాలా చిన్నదిగా ఉంది. అంత బఫ్ సిస్టమ్‌లో నడుస్తుంది. ఇంకా మేము లేట్ చేయకుండా వెంటనే అయితే ఫుడ్ అయితే ఆర్డర్ చెప్పాం. ఇంకా ఇక్కడ అంతా సెల్ఫ్ సర్వీస్ అంటే ఇంకా మేము చెప్పిన ఫుడ్ అయితే ఒక రైస్ బాతు, అలాగే 2 మీల్స్ అయితే తీసుకున్నాము. ముందుగా రైస్ బాత్ అయితే తీసుకున్న. రైస్ బాత్‌లో 2 రకాల చట్నీ అయితే ఇచ్చేసారు. ఇక ఆ రైస్ బాత్‌లోకి ఆ చట్నీ కలుపుకొని తిన్నా. టేస్ట్ వచ్చి యావరేజ్ అనిపించింది. ఇది అయితే మనం చేసుకునే కిచడీలానే ఉంటుంది. మీలో ఎంతమంది ఈ రైస్ బాత్ ట్రై చేశారో కామెంట్ చేయండి. ఇక దీని కాస్ట్ అయితే ఎగ్జాక్ట్‌గా నాకైతే తెలియదు కానీ 50 రూపీస్ చార్జ్ చేసినట్లు గుర్తు. ఇంకా నెక్స్ట్ ఐటెమ్ అయితే అదే అండి, మన మీల్స్ విషయానికి వస్తే మీల్స్ అయితే 5 రకాల ఐటెమ్స్ అయితే ఇచ్చేశారు. ఇంకా అలాగే అప్పడం కూడా ఇచ్చారు. దీనికైతే 90 రూపీస్ అయితే చార్జ్ చేశారు. ఇందులో బీట్రూట్ కర్రీ, సాంబార్, రసం, అలాగే సాగు, పెరుగు కూడా ఇచ్చారు. ముందుగా రైస్‌లోకి సాగు ట్రై చేశా. ఇది అయితే డిఫరెంట్ టేస్ట్ అయితే నాకు అనిపించింది. ఇంకా తర్వాత కొద్దిగా సాంబార్‌తో ట్రై చేశా. ఇదైతే కొద్దిగా పర్లేదు అనిపించింది. ఇంకా బీట్రూట్ కర్రీతో ట్రై చేశా. ఇదైతే రెండింటితో పోల్చుకుంటే చాలా బాగుంది. చాలా అంటే కారంగా చాలా సూపర్‌గా ఉంది. మనకైతే కారంగా ఉంటే నచ్చుతుంది కదా! మీలో ఎంతమంది కారంగా ఉన్న ఫుడ్ ఇష్టపడతారో కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్‌గా పెరుగు కలుపుకొని తిన్న. పెరుగు లేకుండా భోజనం ఎలా కంప్లీట్ అవుతుంది చెప్పండి? నాకైతే లాస్ట్‌లో కంపల్సరీ పెరుగు ఉండాల్సిందే. మీలో ఎంతమంది లాస్ట్‌లో పెరుగు ట్రై చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా అంతా పూర్తయిన తర్వాత లాస్ట్‌లో కేసరి ట్రై చేశా. చాలా సూపర్‌గా ఉంది. ఇంకా మావాడు లాస్ట్‌లో బన్ టైప్ ఉన్న ఈ దిబ్బ రొట్టెని ట్రై చేశాడు. మీలో ఎంతమందికి దీని పేరు తెలుసో కామెంట్ చేయండి. అలాగే పోతూ పోతూ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఉంటా మరి.